ఎందుకు పేతురును దేవుడు అలా చేశాడు? బండవలే చేసి అతని మీద సంఘాన్ని కట్టి అతని ఎదుట ఏదికు నిలవనేరకుండా దేవుడు చేశాడంటే అతను పశ్చాత్తాప మనసు కలిగిన వాడు. దేవుని చేత మేలు పొందుకొని, దేవుని చేత దీవెనలు పొందుకొని, దేవుని చేత తప్పించబడుతూ కాపాడబడుతూ కృతజ్ఞత లేని వాడిగా ఉండేవాడు కాదు. విస్తారమైన చేపలు తన కళ్ళెదుట ఉంటే దాని వైపు చూడట్లేదు. ప్రభువా నేను పాపాత్ముడు అంటున్నాడు. మనమైతే ఈ చేపలు అమ్ముకొని వస్తాం నాయన, ఇక్కడే ఉండు, మరలా వలేస్తాను, మరలా చేపలు పట్టుకుంటాం ప్రభువా. యేసు ప్రభువుని పేతురు ఎప్పుడు వాడుకోలేదు కాబట్టే ప్రభు చేత వాడబడ్డాడు. దేవుణ్ణి ఎప్పుడు కూడా తన అవసరాలకి స్వార్థాలకి పేతురు వాడుకోలే. నేటి దినాన క్రైస్తవ జనాభా, నేటి దినాన క్రైస్తవ గుంపు, నేటి దినాన క్రైస్తవులని పిలువబడుతున్న వారి యొక్క ఉద్దేశాలు ఎలా ఉన్నాయంటే, యేసు ప్రభుని అవసరాలకు వాడుకోవాలా, యేసు ప్రభుని అవసరమైనంత వరకు వాడుకోవాలా, అవసరం తీరిపోయిన తర్వాత వదిలేయాలా. ఈరోజు అనేక మంది యేసు ప్రభుని కేవలం వారి అవసరాల కోసం, వారి స్వార్థం కోసం, వాళ్ళ ఆశల కోసం, వారి కోరికల కోసం, వారి ఉద్యోగాల కోసం, వారి పిల్లల కోసం, వారి పెళ్ళిళ్ళ కోసం, వారి ఇళ్ళ కోసం, వాళ్ళ ఆశీర్వాదాల కోసం, వారి డబ్బు కోసం, వారి పని పాటల కోసం కేవలం స్వార్థపూరితంగా యేసు ప్రభుని అవసరాలకు వాడుకునే వాళ్ళే తయారవుతున్నారు. కానీ యేసు ప్రభు కొరకు వాడబడే వారు తక్కువైపోయారు. నేను అంటాను, అవసరానికే మన దేవుణ్ణి మనము వాడుకునే దౌర్భాగ్యులుగా మన భక్తి జీవితాలు ఉండకుండా ఆయన కొరకు వాడబడే భక్తి జీవితాలుగా మన జీవితాలు ఉండునుగాక. హల్లెలూయా. అలాంటి మనస్సు, అలాంటి తృష్ణ మనకు ఉండాలంటే ప్రభు పట్ల కృతజ్ఞత బుద్ధి, కృతజ్ఞత మనస్సు, పశ్చాత్తాప మనస్సు. ప్రభువా నేను ఏ పాటి వాడనని నన్ను ఇలా తప్పిస్తున్నావు, కాపాడుతున్నావు, పోషిస్తున్నావు అని రేయి మొదటి జామున లేచి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి పశ్చాత్తాప్తులుగా ప్రభువుకి మన హృదయము కుమ్మరిస్తే ఆయన బండలుగా మన జీవితాలను మార్చి వేస్తాడు. మన ఎదుట పాతాళ లోక ద్వారాలు నిలవ నేరవు. పాతాళమే నిలవలేకపోతే సమస్యలు, కష్టాలు, బాధలు, రోగాలు, ఇరుకులు, ఇబ్బందులు పొర్రపాట్లు కూడా నిలవ నేరవు. ఎప్పుడు ఎప్పుడు అని అంటే కృతజ్ఞత, కృతజ్ఞత, కృతజ్ఞత. అందుకే మనకు పాట రాశాం, ఇంతగా ప్రేమించుటకు ఏముండది నాలోనా. ఏముంది? టాలెంట్ ఉందా? టాలెంట్ ఉందా? తెలివి ఉందా? జ్ఞానం ఉందా? అందం ఉందా? విద్య చదువు ఉందా? ఏముంది? ఇంతగా ప్రేమించుటకు ఏమున్నది నాలోన నీ కృప తప్ప వేరొకటి, కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా, కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, అసలు మనం ఎన్నికలేని వారం కదా, అసలు మనం పాపులం కదా, దేవుణ్ణి ఎంతో దుఃఖపెట్టాం కదా, దేవుణ్ణి ఎన్నోసార్లు ఏడిపించాం కదా, దేవుని ఎన్నోసార్లు బాధ పెట్టాం కదా, ఎన్నోసార్లు దేవునికి విరోధమైన పాపాలు చేసి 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 ప్రభుని ఎంతో దుఃఖపరిచాం కదా, అయినా కూడా ఏంటి ఆశీర్వాదం, అయినా కూడా ఏంటి అద్భుతం, అయినా కూడా ఏంటి సేవ, అయినా కూడా దేవుడు ఎందుకు ఇలా ఎన్నుకున్నాడు, అసలు ఏముందని ఎన్నుకున్నాడు దేవుడు? కృప, కృప, కేవలము కృపను బట్టే దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ఆయన మనల్ని పిలుచుకున్నాడు, ఆయన సంకల్పములో మనల్ని ఆయన నిలబెట్టుకున్నాడు ఆయన. కాబట్టి ప్రతి బిడ్డకి, ప్రతి క్రైస్తవుడికి ఉండాల్సిన శ్రేష్టమైన గుణం ఏంటంటే, నీ కృపను బట్టే ఇలా ఉన్నానయ్యా, నీ కృపను బట్టే మా కుటుంబం ఇలా ఉందయ్యా, నీ కృపను బట్టే మా సంఘాలు ఇలా ఉన్నాయ్యా, నీ కృపను బట్టే ఆరోగ్యవంతులుగా ఉన్నామయ్యా. ప్రభువా, మేము పాపాత్ములము నాయన, దోషులము, అపరాధులము అయ్యా, మేము ద్వేషకులము, దూషకులము ప్రభువా, ఎంతగా నిన్ను బాధపరిచి దుఃఖపెట్టిన వాళ్ళము ఒకప్పుడు. అయినా నీ కృపను బట్టి, అయినా నీ కనికరాన్ని బట్టి, అయినా నీ మంచితనాన్ని బట్టి, అయినా నీ వాత్సల్యతను బట్టి మాకు అవకాశం ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, పోషిస్తున్నావు, తప్పిస్తున్నావు, కాపాడుతున్నావు. ఇది కేవలం నీ కృపయే అని కృతజ్ఞత మనసు మన గుండెల్లో ఖచ్చితంగా ఉండాలా. నా దేవుని బిడ్డలారా, దేవుణ్ణి వాడుకుంటూ, దేవుణ్ణి స్వార్థపూరితంగా ఉపయోగించుకుంటూ, మనకు నచ్చినట్టు జీవిస్తూ, మనకు ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ, ఇంకా లోకానుసారంగా, ఇంకా లోక సంబంధముగా, ఇంకా ఇష్టానుసారంగా మన బ్రతుకుతూ, తిరుగుతూ, లేస్తూ, దేవుడు బాధపడతాడేమో, దేవుడు దుఃఖపడతాడేమో, దేవుడు ఎడస్తాడేమో, దేవునికి గాయము కలుగుతుందేమో అని ఏమాత్రం కొంచెము కూడా ఆలోచించకుండా ఇంకా మనము దేవుని దుఃఖపెట్టే వారముగా బ్రతికితే ఏ రోజు కూడా అస్థిరులు స్థిరమైన వారిగా మారరు, బలహీనులు బలవంతులుగా మారరు. ఒక బలహీనుడు బలవంతులుగా మారాలన్నా, అస్థిరమైన వాడు స్థిరమైన వాడుగా మారాలన్నా, పనికిరాని వాడు పనికొచ్చే పాత్రగా నిలబడాలన్నా, బండలుగా, కేఫాలుగా, దేవుని కొరకు బలమైన పాత్రలుగా, సాక్షులుగా, సాతాను యొక్క రాజ్యములో పాతాళ లోక ద్వారాలు నిలవ నేరకుండా ఓడించే క్రైస్తవ వీరులుగా ఎవరు తయారవుతారంటే దేవుని సన్నిధిలో పశ్చాత్తాప మనసు పడగలిగిన వారు మాత్రమే.